అందరికీ నమస్కారం friends, welcome to Devansh Study Circle. భారతదేశ భూగోళ శాస్త్రం క్లాస్ సిక్స్. విస్తీర్ణం. భారత్ యొక్క విస్తీర్ణం ముప్పై రెండు లక్షల ఎనభై ఏడు వేల రెండు వందల అరవై మూడు చదరపు కిలోమీటర్లు. మరొకసారి చెప్తున్నాను, భారత్ యొక్క విస్తీర్ణం ముప్పై రెండు లక్షల ఎనభై ఏడు వేల రెండు వందల అరవై మూడు చదరపు కిలోమీటర్లు. ముప్పై రెండు లక్షల ఎనభై ఏడు వేల రెండు వందల అరవై మూడు చదరపు కిలోమీటర్లు. మనం three point two eight million చదరపు కిలోమీటర్లు అని కూడా అంటాం. ముప్పై రెండు లక్షల ఎనభై ఏడు వేల రెండు వందల అరవై మూడు చదరపు కిలోమీటర్లు మనం three point two eight million చదరపు కిలోమీటర్లు అని కూడా అంటాం. మరొకసారి, భారత్ యొక్క విస్తీర్ణం ముప్పై రెండు లక్షల ఎనభై ఏడు వేల రెండు వందల అరవై మూడు చదరపు కిలోమీటర్లు. మొత్తం భూగోళంపై భారతదేశం వాటా మొత్తం భూగోళంపై భారతదేశం వాటా zero point five seven percentage. ప్రపంచ భూభాగంలో ఖండాల ఉపరితల విస్తీర్ణంలో భారతదేశం వాటా అంటే ఓన్లీ ఖండాల ఉపరితలంలో భారతదేశం యొక్క వాటా రెండు పాయింట్ నాలుగు శాతం. మొత్తం భూగోళం మీద zero point five seven percentage. భారతదేశం ఉత్తర దక్షిణాలుగా మూడు వేల రెండు వందల పద్నాలుగు కిలోమీటర్ల పొడవు ఉంది. భారతదేశం ఉత్తరం నుంచి ఉత్తరం మనం చిట్ట చివరి కొన ఏమన్నాం? కీలిక్ దావన్ పాస్. చిట్ట చివరి కొన కీలిక్ దావన్ పాస్ అన్నాం. మరి దక్షిణం కొన ఏమన్నాం? ఇందిరా పాయింట్ అన్నాం. అంటే కీలిక్ దావన్ పాస్ నుంచి ఇందిరా పాయింట్ వరకు మొత్తం భారతదేశం ఉత్తర దక్షిణాలుగా మూడు వేల రెండు వందల పద్నాలుగు కిలోమీటర్ల పొడవు ఉంది. తర్వాత తూర్పు పడమరలుగా తూర్పు చిట్ట చిట్ట చివరి కొన ఏంటి? ద్వీప్ కనుమ, దీప్ కనుమ, కిబిత్ కనుమ. అక్కడి నుండి పశ్చిమం కా కొన రానా ఆఫ్ కచ్. తూర్పు నుండి పశ్చిమం వరకు మరి మొత్తం ఎన్ని కిలోమీటర్లు అంటే రెండు వేల తొమ్మిది వందల ముప్పై మూడు కిలోమీటర్ల పొడవు ఉంది. చూడండి, ఉత్తరం నుండి ఉత్తరం నుంచి దక్షిణంకేమో మూడు వేల రెండు వందల పద్నాలుగు కిలోమీటర్లు. ఉత్తరం చిట్ట చివరి కొన కీలిక్ దావన్ పాస్, దక్షిణం చిట్ట చివరి కొన ఇందిరా పాయింట్ వరకు మూడు వేల రెండు వందల పద్నాలుగు కిలోమీటర్ల పొడవు ఉంది. అలాగే ద్వీప కనుమ ఉత్తర తూర్పు వైపున ద్వీప్ కనుమ నుండి ఇక్కడ పశ్చిమాన రానా ఆఫ్ కచ్ వరకు రెండు వేల తొమ్మిది వందల ముప్పై మూడు కిలోమీటర్ల పొడవు ఉంది. నెక్స్ట్, ప్రపంచంలో విస్తీర్ణ పరంగా చూసుకుంటే మనకు పెద్ద దేశాలు, మరి మన దేశం విస్తీర్ణం మనం చెప్పుకున్నాం ముప్పై రెండు లక్షల ఎనభై ఏడు వేల రెండు వందల అరవై మూడు చదరపు కిలోమీటర్లు, త్రీ పాయింట్ టూ ఎయిట్ చదరపు కిలోమీటర్లు అని కూడా అంటాం. మరి ప్రపంచంలో విస్తీర్ణ పరంగా భారతదేశం చూసుకుంటే ఏడవ స్థానంలో ఉంది. మరి ఫస్ట్ ఏమంటే ప్రపంచంలోనే ఎక్కువగా విస్తీర్ణం కలిగిన దేశం Russia, second Canada. First Russia, second Canada, third America, fourth China, fifth Brazil, sixth Australia, seven India.
ఎనిమిది అర్జెంటీనా. చూడండి, ప్రపంచంలో మొట్టమొదటిగా విస్తీర్ణంలో పెద్ద పెద్ద దేశం ఏదంటే రష్యా, సెకండ్ కెనడా, మూడు అమెరికా, నాలుగు China. First Russia, Canada, America, China, నాలుగు ఐదు బ్రెజిల్, ఆరు ఆస్ట్రేలియా, ఆరు ఆస్ట్రేలియా మతించుకోండి, ఆరు Australia. First Russia, Canada, China, sorry Russia, Canada, America, China, Brazil, Australia, తర్వాత ఇండియా, ఆ తర్వాత అర్జెంటీనా. ఈ విధంగా మన భారతదేశం ఏడో స్థానంలో ఉంది. మరొకసారి ఫస్ట్ రష్యా, సెకండ్ కెనడా, మూడు అమెరికా, నాలుగు చైనా, ఐదు బ్రెజిల్, ఆరు ఆస్ట్రేలియా, ఏడు ఇండియా, ఎనిమిది Argentina. Russia first Russia, Canada, చై America, China, Brazil, Australia, India, Argentina ఏడవ స్థానంలో ఉంది. చిన్న దేశాలు చూసుకుంటే మరి ప్రపంచంలో విస్తీర్ణంలో వాటికన్ సిటీ, తర్వాత రెండవ స్థానంలో మొనాకో, అంటే చిన్న చిన్న నుంచి రెండవ స్థానంలో మొనాకో, మూడు నౌరు, నాలుగు తువాలు. ఓకే, చైనా తైవాన్ ప్రాంతాన్ని కోల్పోవడంతో చైనా స్థానం నాలుగో స్థానానికి వెళ్ళింది. అంటే మొన్నటి వరకు చైనా మూడవ స్థానంలో ఉండే, కానీ ఇప్పుడు అమెరికా వచ్చేసింది మూడవ స్థానం. చైనా తైవాన్ ప్రాంతాన్ని కోల్పోవడంతో చైనా స్థానంకి వెళ్ళింది. విస్తీర్ణ పరంగా చూసుకుంటే మరి ప్రపంచంలో విస్తీర్ణ పరంగా చైనా మొదటి స్థానంలో ఉంది. చైనా మొదటి స్థానంలో. మరి సారీ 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 జనాభా పరంగా చూసుకుంటే చైనా మొదటి స్థానం, భారతదేశం రెండవ స్థానం ఉంది. విస్తీర్ణ పరంగా చూసుకుంటే చైనా ఎన్నో స్థానంలో ఉంది? నాలుగవ స్థానంకి వచ్చేసింది. ఓకే, మిస్టేక్ జరిగింది. ఫస్ట్ విస్తీర్ణ పరంగా రష్యా ఫస్ట్, సెకండ్ కెనడా, మూడు అమెరికా, నాలుగు చైనా, ఐదు బ్రెజిల్, ఆరు ఆస్ట్రేలియా, ఏడు ఇండియా, ఎనిమిది అర్జెంటీనా. కానీ జనాభా పరంగా చూసుకుంటే చైనా మొదటి స్థానంలో ఉంది, సెకండ్ ఇండియా ఉంది. భారతదేశంలో సరే జనాభాను కూడా ఇదే క్లాస్లో చెప్పేస్తాను. జనాభా పరంగా చూసుకుంటే జనాభా పరంగా ప్రపంచ జనాభాలో పదిహేడు పాయింట్ ఆరు శాతంతో రెండవ స్థానంలో భారతదేశం ఉంది. విస్తీర్ణంలో ఏడవ స్థానంలో ఉంది, జనాభాలో మనం ఆరవ స్థానంలో ఉన్నాం. మొదటి స్థానం China. United Nations Population Fund రెండు వేల ఇరవై నాలుగు నివేదిక ప్రకారం జనాభా పరంగా ప్రపంచంలో భారతదేశం జనాభా సుమారు ఒక వంద నలభై నాలుగు పాయింట్ పదిహేడు కోట్లతో తొలి స్థానంలో ఉండగా చైనా జనాభా ఒక వంద నలభై రెండు పాయింట్ ఫైవ్ కోట్లతో రెండవ స్థానంలో ఉంది. అంటే ఇది ఒక యునైటెడ్ నేషన్స్ పాపులేషన్ ఫండ్ రెండు వేల ఇరవై నాలుగు నివేదిక ప్రకారం మాత్రమే ఇలా ఉంది. మొదటి స్థానంలో ఇండియా ఉంది. కానీ మనము ఈ యొక్క నివేదిక ప్రకారం ఇలా ఉంది, కానీ జనాభా పరంగా మాత్రం మనకు చైనానే ఉన్నట్టు తెలుసు. నెక్స్ట్, పెద్ద దేశాలు చైనా, ఇండియా. జనాభాలో పెద్ద దేశాలు చైనా, తర్వాత ఇండియా. చిన్న దేశాలు విస్తీర్ణంలో చిన్న దేశం వాటికన్ సిటీ, అలాగే జనాభాలో కూడా చిన్న దేశం వాటికన్ సిటీ. తర్వాత నౌరు. విస్తీర్ణంలో మాత్రం మొనాకో చిన్న దేశం, రెండవ చిన్న దేశం. అయితే భారతదేశంలో విస్తీర్ణ పరంగా చూసుకుంటే రాష్ట్రాలు, పెద్ద రాష్ట్రం రాజస్థాన్, సెకండ్ మధ్యప్రదేశ్, మూడు మహారాష్ట్ర. మరి చిన్న రాష్ట్రం విస్తీర్ణ పరంగా గోవా, సెకండ్ సిక్కిం, మూడు త్రిపుర. మరొకసారి రాష్ట్రాలు చూసుకుంటే ఫస్ట్ రాజస్థాన్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర. చిన్నది కనుక చూసుకుంటే విస్తీర్ణ పరంగా గోవా, సిక్కిం, త్రిపుర. మరి కేంద్రపాల కేంద్రపాలిత ప్రాంతాల్లో విస్తీర్ణంలో పెద్దది లడఖ్, జమ్మూ కాశ్మీర్, అండమాన్ నికోబార్. ఈ మూడు, లడఖ్, జమ్మూ కాశ్మీర్, అండమాన్ నికోబార్. మరి చిన్న విస్తీర్ణంలో చిన్న కేంద్రపాలిత ప్రాంతాలు చూసుకుంటే లక్షద్వీపులు, చండీగఢ్, పాండిచ్చేరి. ఓకే, నెక్స్ట్ భారతదేశంలో జనాభా పరంగా చూసుకుంటే రాష్ట్రాలు, అత్య పెద్ద రాష్ట్రం ఉత్తరప్రదేశ్, అత్యధిక జనాభా కలిగిన రాష్ట్రం ఉత్తరప్రదేశ్, సెకండ్ మహారాష్ట్ర, మూడు బీహార్. మరి చిన్న జ జనాభాలో భారతదేశంలో చిన్న రాష్ట్రం చూసుకుంటే సిక్కిం, మిజోరం, అరుణాచల్ ప్రదేశ్. ఇక్కడ చూడండి, జనాభాలనేమో విస్తీర్ణంలోనేమో మొదటిది భారతదేశంలో రాజస్థాన్, జనాభాలో కనుక చూసుకుంటే ఉత్తరప్రదేశ్. మరి విస్తీర్ణంలో చిన్నది భారతదేశంలో గోవా అయితే ఇక్కడ జనాభాలో చూసుకుంటే మాత్రం చిన్నది సిక్కిం. ఓకే, కేంద్రపాలిత ప్రాంతం జనాభాలో పెద్దది ఢిల్లీ, చిన్నది లక్షద్వీపులు. ఓకే, ప్రస్తుతం భారతదేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు కలవు. విస్తీర్ణపరంగా ఆంధ్రప్రదేశ్ ఏడవ స్థానంలోను, ఏపీ సర్వే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ప్రకారం ఎనిమిదవ స్థానం, తెలంగాణ పదకొండవ స్థానంలో కలవు. జనాభా పరంగా ఏపీ పదవ స్థానంలో, తెలంగాణ పన్నెండవ స్థానంలో కలవు. చూడండి, మన తెలంగాణ రాష్ట్రం విస్తీర్ణంలో పదకొండవ స్థానంలో, జనాభాలో పన్నెండవ స్థానంలో కలదు. జనాభా పరంగా దేశంలో అతిపెద్ద జిల్లా థానే, మహారాష్ట్ర. అతి చిన్న జిల్లా దిబాంగ్ వ్యాలీ, అరుణాచల్ ప్రదేశ్. విస్తీర్ణ పరంగా భారతదేశంలో అతిపెద్ద జిల్లా కచ్, గుజరాత్. అతి చిన్న జిల్లా మాహే. చూడండి ఇక్కడ చాలా జాగ్రత్తగా, విస్తీర్ణ పర జనాభా పరంగా అతిపెద్ద జిల్లా థానే, మహారాష్ట్ర. అతి చిన్న జిల్లా దిబాంగ్ వ్యాలీ, అరుణాచల్ ప్రదేశ్ జనాభా పరంగా. విస్తీర్ణ పరంగా చూసుకుంటే భారతదేశంలో అతిపెద్ద జిల్లా కచ్, గుజరాత్. అతి చిన్న అతిపెద్ద జిల్లా గుజరాత్ కచ్. అతి చిన్న జిల్లా మాహే, కేరళ. ఇది పుదుచ్చేరి కేంద్రపాలిత ప్రాంతంలోకి వస్తుంది. పుదుచ్చేరి అనగా నాలుగు ప్రాంతాల కలయిక. ఏంటేంటి మరి? పాండిచ్చేరి, తమిళనాడులోని పాండిచ్చేరి, తమిళనాడులోని కరైకల్, అలాగే ఆంధ్రప్రదేశ్లోని యానం, అలాగే కేరళలోని మాహే. ఓకే, అత్యధిక రాష్ట్రాలతో సరిహద్దులు గల రాష్ట్రాలు. ఇది మరొక క్లాస్లో విషయాన్ని మేము ముందుకు తీసుకొస్తాను. అందరికీ బాయ్.